హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు కార్తీక పురాణం ముప్పై ఒకటవ అధ్యాయం కూడా ఉందండి. కొంచెం కథ, దాని గురించి, దాని ఫలితం, దాని ఉప ఉపసంహార కథ ఉందండి, అది కూడా చెప్పుకుందాము, తెలుసుకుందాం మనం. కార్తీక మాసం ముగిసిపోయినా ఆ మాస మాధుర్యం, పవిత్రత, విష్ణుభక్తి ఇవి పురంజయుని హృదయంలో ఇంకా ప్రవహిస్తూనే ఉన్నాయి. ఉషోదయంలో పక్షుల స్వరాలు కూడా ఈరోజు ఏదో ప్రత్యేకతను సూచి సూచిస్తున్నట్లున్నాయి. ఆకాశం తేలికగా మబ్బులతో కప్పి ఉంది, కానీ ఆ మబ్బుల వెనుక అద్వితీయమైన నీలిమ, పవిత్రమైన నిశ్శబ్దం. పురంజయుడు దివ్యదర్శనం పొందిన గత రాత్రి ప్రభావం నుంచి ఇంకా బయటకు రాలేదు. భగవంతుడు తనకు వరాలు ఇచ్చిన ఆ క్షణం అది అతని జీవితానికే కాక రాజ్యానికి తిరుగులేని వెలుగును ప్రసాదించింది. ఈ ముప్పై ఒకటవ ఉదయం అతను ప్రజల మధ్యకు వచ్చి అందరినీ ఒక మహాసభకు ఆహ్వానిస్తాడు. రాజభవనం ప్రాంగణంలో వేలాది దీపాలు మరోసారి వెలిగించబడతాయి. కార్తీక మాసం ముగిసిన ధర్మదీపం ఎప్పటికీ ఆరరాదు అన్న భావనను ప్రతిబింబించే దీపకాంతి. సభ నిశ్శబ్దంగా మారిన తర్వాత పురంజయుడు ముందుకు వచ్చి మృదువుగా మాట్లాడతాడు. కార్తీక మాసం ముగిసింది, కానీ ఈ మాసం ఇచ్చిన ఉపదేశం, విశ్వాసం, పవిత్రత ఇవి మన హృదయాల్లో నిలిచిపోవాలి. దీపాలు వెలిగించడం కంటే మన జీవితమే ఒక దీపంలా ఉండాలి. అతని మాటలకు అందరూ మైమరిచిపోతారు. తర్వాత మహర్షులు ముందుకు వచ్చి చెబుతారు, పురంజయ, కార్తీక వ్రతానుష్ఠానం నీకు మాత్రమే కాదు, ఈ రాజ్యంలోని ప్రతి ప్రాణికి అత్యంత పుణ్యాన్ని ప్రసాదించింది. ఇక నుంచి నీ జీవితం ధర్మరాజ్యానికి దీపస్తంభంలా నిలుస్తుంది. ఈ ఆశీర్వచనాలు ముగిసిన వెంటనే రాజ్యంలో అద్భుత సంఘటన జరుగుతుంది. ఆకాశమంతా ఒక స్వచ్ఛమైన కాంతి వలయం ప్ర ప్రసరిస్తుంది. మృదువైన పావనగాలి వీచుతుంది. పూలు గాలిలోనే సుగంధాలన్నీ చిందిస్తున్నట్లుంటాయి. అందరూ ఆకాశాన్ని చూశారు, ఆశ్చర్య ఆశ్చర్యభరితంగా. ఎందుకంటే ఆ వెలుగులో సుదర్శన చక్రం తళుకుమంటూ ఒక క్షణం ప్రత్యక్షమై వెంటనే అదృశ్యమైంది. మహర్షులు ముక్తకంఠంతో ప్రకటిస్తారు, విష్ణువు తన కృపను ఈ రాజ్యంపై సాక్షాత్కారంగా ప్రసాదించాడు. కార్తీక మాసం ముగిసినప్పటికీ పుణ్యఫలాలు ఎన్నో యుగాల వరకు నిలుస్తాయి. ఈ సంఘటన సమస్త ప్రజలకు ఒక ఆంతరిక దివ్యానుభూతిని అందిస్తుంది. అందరూ ఒకే హృదయంతో ఓం నమో నారాయణాయ అని నాదం చేయడంతో ఆకాశం కంపిస్తుంది.
ఆ రాత్రి పురంజయుడు ఒక గొప్ప నిర్ణయం తీసుకుంటాడు. ధర్మం కేవలం వ్రతకాలంలో కాదు, జీవితా జీవితాంతం పాటించాల్సిన నియమం. ప్రజలను సత్యం, దానం, దయ, శాంతి, క్షమల దారిలో నడిపించాలి. ఆ నిర్ణయం అతడి రాజ్యం భవిష్యత్తును మార్చే మొదటి అడుగుగా నిలుస్తుంది. చివరగా దీపాలు ఆ దీపాలు ఆరిపోతున్న పురంజయుని హృదయంలో వెలిగిన భక్తి జ్యోతి ఎప్పటికీ ఆరదు. అలా కార్తీక పురాణం ముప్పై ఒకటవ రోజు మాసాంత ఉపసంహారం, ధర్మ సంకా ధర్మ ధర్మ సాంకల్ప దినం, పుణ్య పునాది, విష్ణు కృపా ప్రసాదం, ఇవన్నీ ఒకే రోజులో కలిసి వచ్చిన దివ్య దినంగా నిలిచిపోతుంది. ఇదండి ముప్పై ఒకటవ రోజు కథ అలా మనకు తెలియచేశారండి. అంత అద్భుతంగా కార్తీక పురాణ కార్తీక మాసం అంతా వ్రతమాచరించిన ఎఫెక్టు అంత అద్భుతంగా ఉందటండి. అంత మహిమాన్వితంగా ఉందటండి. ఈ ముప్పై ఒకటో లాస్ట్ ముప్పై ఒకటవ రోజు కూడా ఇలా మనకి అద్భుతం అద్భుతం గురించి, కార్తీక మాసం చివరి వ్రతం గురించి, వ్రతం అద్భుతం గురించి మనకు తెలియజేశారండి. ఉపసంహార కథండి ఇది. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి వెళ్తుంది, తెలుసుకుంటారు. షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకొని మన ఛానల్లో అన్ని పురాణం ఉందండి, నెల రోజుల పురాణం అందరూ చూడండి, తెలుసుకోండి కథలు. ఇదండి వీడియో. ఇప్పుడు మనము మాసానికి ప్రీతితో వీడ్కోలు అని కొంచెం మ్యాటర్ చెప్పుకుందాం. కార్తీక మాసానికి ప్రీతితో వీడ్కోలు, మార్గశిరానికి సాదర స్వాగతాలు. నెల రోజులంతా ఆరని దీపారాధనలు, భక్తుల గుండెల్లో వెలిగే అఖండ జ్యోతులు, జలాశయాలలో నడిచే ప్రమిదల పడవలు, ఆశల తీరానికి చేరే పోలి పెట్టిన దీపాలు, కార్తీక మాసంలో చేసే శివుడితో సావాసం, భక్త కోటి మంది చేసిరి గంగలో స్నానాలు, కోట్ల చీ కోట్ల దీపాలు చీకట్లను తరిమివేయగా కార్తీక పౌర్ణిమ కాంతుల ధరణికి చేరువాయే. ఉసిరి చెట్టు కింద వన సమారాధనలు, అన్ని వర్గాలు కలిసి సహపంక్తి భోజనాలు, నెల రోజులన్నీ కన్నులలో దీపాలు వెలిగే. ఆలయాలన్నీ ఆధ్యాత్మిక సంపదతో నిండే. ఆరని దీపాలను ఆలయాన వెలిగించగా కార్తీక దీపాలు తొలగించే తీరని తాపాలు, పోలి వెలిగించిన దీపాలకు స్వర్గమే దిగి పొలిమేరలకు వచ్చెను అచ్చెరువుగా. ఇదండి, బాగుందండి. ఇది మనం వీడ్కోలు చెప్పుకుంటూ ఇది చెప్పుకున్నామండి మనము కార్తీక మాసానికి. నచ్చితే లైక్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.